గురువుగారు, ఇప్పుడు అఘోరాల గురించి మాట్లాడితే కొందరు మంచి చెడు రెండు ఉంటాయి అంటారు కదా, వా- వాళ్ళ గురించి మీరు ఏం చెప్తారు?
అఘోరాలు వాళ్ళు చేసేటువంటి ధర్మ పోరాటం ఇంకెవరు చేస్తారు ఈ ఈ ప్రాంతంలో చెప్పండి మీరు?
ఉమ్, ఉమ్,
శాంతి అని ప్రకార్లు పట్టుకోవడం కాదు, తిరగాలి. అలా తిరుగుతున్న క్రమంలో అన్నీ వదులుకోవాలి, ప్రాణాన్ని పణంగా పెట్టాలి, వినకపోతే ఆయుధం పట్టాలి.
ఉమ్, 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 ఉమ్,
శివయ్య చెప్పిండు కదా, త్రిశూలం పట్టుకొని ఉన్నా మీరు కూడా పట్టుకోండి అని.
ఉమ్,
ధర్మం ఎప్పుడైతే పని చేయదో అప్పుడు పట్టాల్సింది ఆయుధం, భయపెట్టే చేస్తాడు.
ఉమ్, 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 తిడతారు.
ఇప్పుడు మీ నాన్నే ఉన్నాడు, మంచిగా చెప్తే వినవు, నిన్ను తిడతాడా తిట్టడా, కొట్టబోతాడా కొట్టబోడా?
ఉమ్,
అలాగే మన శివయ్య కూడా అంతే, ఒక చేతిలో ఆయుధం పట్టుకొని ఇంకో చేతితో వరం ఇచ్చాడు.
ఉమ్, ఉమ్,
వినేవాడికి వరం, వినని వాడికి ఒక చెంపదెబ్బ కానీ ఒక ఆయుధం చూపించి బెదిరియడం కానీ చేస్తాడు.
ఉమ్, ఉమ్,
ఓ దెబ్బ కొడితేనే వాడు మారేటట్టు వస్తే ఆడికే వస్తుంది కథ.
ఉమ్,
ఇప్పుడు అలాగే ఉంది.
ఉమ్,
అఘోరాలు ఈ ప్రాంతంలో గొప్ప యోగులు, మునులు వారే.
ఉమ్,
భగవంతుడు దేవాలయంలో ఉన్నాడని వీళ్ళు అనుకుంటారు, ఈ సృష్టిలో ఉన్నాడని వెతికేవాడు అఘోర.
ఉమ్,
ఈ మొత్తం ఆ ప్రాంతాన్ని రక్షించుకోవాలని తాపత్రయపడే వాళ్ళు నిజమైన గురువులు, వాళ్ళు నిజమైన అఘోరాలు, వాళ్ళు నిజమైన నాగసాధువులు.
ఉమ్, ఉమ్,
ఈ ప్రాంత క్షేమం కోసం, వాళ్ళ యొక్క సౌఖ్యం కోసం ఒక్కడు చెడిపోతే వంద మందిని చెడగొడతాడు.
ఉమ్, ఉమ్,
వంద మంది బాగుండాలంటే ఆ ఒక్కనన్నా మార్చాలి అని వారు ధర్మ జాగృతి కోసం అఘోరాలు సైన్యంగా ఏర్పడి పలు పలు విధాలుగా వాళ్ళు భో తిండికి భోజనానికి కట్టుబట్ట కూడా ఉండదు.
ఉమ్, అవును. ఉమ్, ఉమ్, అవును.
అలా ఆచరణ చేసుకొని దైవాన్ని తెలుస్తూ ఒక క్షణంలోనే బాగు చేయగలరు ఎవరినైనా.
ఉమ్, ఉమ్,
జీవితంలో ఇది సమస్య, ఇది నువ్వు ఇలా చేసుకో బాగుపడతావని వాళ్ళు ఆశీర్వదిస్తే పనులు జరుగుతున్నాయి.
ఉమ్,
అందుకే అఘోర నాగసాధువులకి ఈ దేశం తల వంచి నమస్కరిస్తుంది.
ఉమ్,
మీరు ఉండటం వల్లనే మన మతం నిలబడ్డది.
ఉమ్,
ఈ గుళ్ళు గోపురాలన్నీ కూల్చేసినా కూడా ప్రజాక్షేత్రంలో నిలబడి పోరాడిన గురువులు నిజమైన యోగులు అఘోర నాగసాధువులు.
ఉమ్, ఉమ్,
బ్రాహ్మణులు ప్రజాక్షేత్రంలో తిరిగితే వాళ్ళని పట్టుకొని నీకు భార్య పిల్లలు ఉన్నారు, వాళ్ళని హింస పెడతాం, టోపీ పెట్టు, బొట్టు తుడిచేసి టోపీ పెట్టు, జంజం తీసి టోపీ పెట్టు అని బెదిరించి బ్రాహ్మణులనే ముస్లిమ్స్గా మార్చేశారు ఆ కాలంలో.
ఉమ్, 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 అవును. ఉమ్, అవును. అవును.
అది ఎన్నో కథలు కూడా మీరు వింటున్నారు.
ఉన్నాయి. అవును.
అప్పటికీ ప్రాణత్యాగం చేసి ఎదిరించి ప్రజాక్షేత్రాన్ని నిలబెట్టి ధర్మాన్ని కాపాడిన వాళ్ళు అఘోర నాగసాధులు.
ఉమ్,
వీళ్ళ గురించి ఈరోజు బ్యాడ్గా ప్రచారం చేస్తున్నాయి ఏది దు దుష్ట వ్యక్తులు.
ఉమ్, ఉమ్,
వాళ్ళు తింటారు, వాళ్ళు తాగుతారు, వాళ్ళు చేస్తారు అంటే భగవంతుడి శివుడి రూపం ఏంటి?
ఉమ్, ఉమ్,
రుద్రుని రూపమే కదా.
అవును.
జగన్మాత ఎవరు? కాళీ రూపమే కదా.
ఉమ్,
దుష్టశక్తిగా మారిన వాడికి శిక్ష తప్పదు.
ఉమ్,
మంచిగా తీసుకొచ్చేవాడికి పూజించక తప్పదు, లాలిస్తాడు, మంచివాడిని లాలిస్తాడు, పాలించేలా చేస్తాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
దుష్ట శక్తిని వేటాడి వేటాడి వెంటాడుతాడు శివుడు.
హ్మ్. హ్మ్.
శివయ్యే వేటాడదు. ఎలా ఆయన కనబడడు, ఈ పంచభూతాలే కదిలి వాళ్ళని వేటాడుతాయి, కూకటి వేళ్లతో తీసి పడేస్తాయి.
హ్మ్. <giggles> హ్మ్.
అలా ధర్మ జాగృతి కోసం పనిచేస్తున్న అఘోర నాగసైన్యం ఈరోజు చాలామంది తెలిసి తెలియని వాళ్ళు అఘోరాలు, ఈ పూర్తి శిక్షణ లేని వాళ్ళు చేసే తప్పుల వల్ల అసలు వాళ్ళకి పేరు పోతుంది.
హ్మ్. హ్మ్. అవును.
ఇంకా ఇప్పుడు అఘోరి మా
నిజమే. ఇప్పుడు కొంతమంది వస్తూ ఉన్నారు కదా! లేడీ అఘోరాలు ఇలా మొన్నటి వరకు.
మొన్నటి వరకు లేడీ అఘోరి, ఇంకా అంతకుముందు కొంతమంది అఘోరి బాబాలు.
అవును. <giggles> హ్మ్. <giggles>
మీరు ప్రజాక్షేత్రంలో ఉన్నారు, శివయ్య చూస్తున్నాడు అని మాట్లాడాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదొదిలేసి ఫేమ్ కోసం నేమ్ కోసం కాకుండా మీరు నిజమైన జనప పరివర్తన, ధర్మ పరివర్తన తీసుకొచ్చి నిలబెట్టండి.
హ్మ్. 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 హ్మ్.
అలాంటి వాళ్ళని కలవండి వచ్చి, మీ వల్ల కాకపోతే వచ్చి కలిసి నేర్చుకొని అప్పుడు చేయండి.
హ్మ్. హ్మ్.
అంతేగాని కొంత తెలిసి దిగి అంతా తెలుసు అంతా తెలుసు అని డప్పు కొడితే అది కాదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
తెలిస్తే మొత్తం తెలుసుకునేంత వరకు శిక్షణ తీసుకొని చెయ్యాలి.
హ్మ్.
ఎంత తెలిస్తే అంతే తెలుసు అని చెప్పాలి.
హ్మ్.
ఇప్పుడు డాక్టర్స్ ఉన్నారు,
<giggles> హ్మ్.
మామూలు ఆర్ఎంపీ డాక్టర్ ఉన్నారు, ఎంబీబీఎస్ డాక్టర్లు ఉన్నారు, సర్జికల్ సూపర్ ఇంకా ఎక్స్టెన్షన్ డాక్టర్లు ఉన్నారు ఫేమస్.
అవును. ఆర్ఎంపీ ఇలా ఇలా ఉంటారు. అవును. హ్మ్.
ఎంత తెలిసిన వాళ్ళు అంత తెలిసిన వాళ్ళుగానే పనిచేస్తున్నారు, అంతే కదా.
అవును. హ్మ్.
అఘోరి నాగసాధువులు అంటే ఎంతో తెలిసిన వాళ్ళని అర్థం.
హ్మ్. <giggles>
ఈ కొంత తెలిసిన వారు వాళ్ళకి వచ్చేసి ఈ మందిని పరేషాన్ చేసుడు తప్పితే కొంచెం సమయం తీసుకోండి, తొందరపాటు వద్దు.
హ్మ్. అవును. <chuckles> హ్మ్. హ్మ్.
తెలిసిన కొంతతో దుందుడుకు స్వభావాన్ని చేయొద్దు.
హ్మ్.
చాలా ప్రశాంతమతం, తెలిస్తే కానీ మాట్లాడకపోవడం, తెలిస్తేనే చెప్పాలి, తెలియకపోతే తెలియదమ్మా మరో క్షణంలో అడుగనాలి.
హ్మ్. హ్మ్. మాట్లాడాలి. హ్మ్. <giggles>
అంతేగాని వీళ్ళేదో తొందరపడి అఘోర నాగసాధులకున్న పేరుని తీసేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
అలాంటి వారి వల్ల సమాజం అరే సన్యాసులు అంటే ఇదేనా, అఘోర నాగసాధులు అంటే ఇదేనా, గురువులు ఋషులు అంటే ఇదేనా, ఇంకా లేరా ఇంకా లేరా అని ప్రజలు ఇంకా అడుగుతున్నారు.
అవును. హ్మ్. హ్మ్. <giggles> హ్మ్. <giggles>
వాళ్ళు అడగడం వల్ల నిజమైన వాళ్ళు వచ్చి చెప్పాలి, నిజమైన వాళ్ళు కూడా వచ్చి కదలాలి.
హ్మ్. అవును.
ఈ నిజమైన వాళ్ళు ఏంటంటే సమయ సందర్భం ఉంటేనే వస్తారు, లేకపోతే అసలే రారు.
రారు. అవును. <giggles> హ్మ్.
ఎందుకంటే వాళ్ళు ఈ సృష్టిని తెలుసుకునేటువంటి సారాంశం చాలా పెద్దది, దానికోసం వాళ్ళ జన్మని కదిలిస్తూ తెలుసుకుంటూ వెళ్తారు.
హ్మ్.
కాబట్టి అనవసరమైన సందర్భంలో బయటికి రారు.
అవును. హ్మ్.
నిజమైన గురువులైతే బయటికి రారు అస్తమానం, వాళ్ళు ఇంకా తెలుసుకుంటూనే ఉంటారు.
హ్మ్. హ్మ్.
తెలుసుకుందంతా ఒక పూట ప్రజలకు చెప్తే వాళ్ళు కూడా ఈ ఈ రకంగా బాగుపడవచ్చు, ఈ రకంగా భగవంతుడు ఈ రకంగా మార్గాలు ఇంకా డెవలప్ అవుతుంది.
హ్మ్. హ్మ్.
ఈ చెడగొట్టిన వాళ్ళ వల్ల మొత్తం చెడిపోతున్నాయి.
అవును. <giggles>
దయచేసి అందరూ కూడా తెలుసుకోండి, తెలియ తెలుసుకున్న వాళ్ళ దగ్గరికి వెళ్ళి తెలుసుకోండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంతేగాని కొంత తెలిసి ఇదే దేవు ఇదే అని ప్రచారం చేసి దాన్ని ఉన్న పేరు కూడా అసలే కొద్ది గొప్ప బతుకుతుంది ఇప్పుడు, దాన్ని కూడా తీసేయకండి అని కోరుకుంటున్నా వాళ్ళందరికీ.
అవును. <chuckles> హ్మ్.